Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎన్టీఆర్ నీల్ సినిమాకు సంబంధించిన షూటింగ్ అప్డేట్ వైరల్ అవుతోంది. ప్రస్తుతం ఇంటర్వెల్ సీక్వెన్స్ ను చిత్రీకరిస్తున్నారు ప్రశాంత్ నీల్. భారీ టెంపుల్ సెట్ లో వెయ్యి మందికి పైగా జూనియర్ ఆర్టిస్టులతో ఈ సీన్ ను తెరకెక్కిస్తున్నారు. రుక్మిణీ వసంత్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ ను పరిశీలిస్తున్నారు మేకర్స్. రామ్‌చరణ్ హీరోగా త్రివిక్రమ్ దర్శకత్వంలో ఓ సినిమా రూపొందనుందనే వార్తలు ఇటీవల జోరందుకున్నాయి. ఈ సినిమాను వచ్చే ఏడాది ద్వితీయార్థం నుంచి సెట్స్ మీదకు తీసుకెళ్లడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. అంతలో త్రివిక్రమ్ వెంకటేష్ మూవీ కంప్లీట్ అవుతుందన్నది టాక్. వాటులో ఎన్టీఆర్ పోషిస్తున్న పాత్రలో చాలా కోణాలుంటాయి. అందుకే ఆయన పాత్ర కోసం చాలా లుక్స్ డిజైన్ చేయాల్సి వచ్చిందన్నారు ప్రముఖ కాస్ట్యూమ్ డిజైనర్ అనితా ష్రాఫ్ అడజానియా. తారక్లో ఏదో ఆకర్షణ శక్తి ఉందనిపిస్తుందని, సెట్ మొత్తం ఆ వైబ్ ఫీల్ అవుతుందని చెప్పారు. ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది వార్ టూ మూవీ. మణిరత్నం సినిమా వల్ల శింబుకు డ్యామేజ్ జరుగుతుందనే టాక్ కోలీవుడ్లో ఉంది. అయినా మళ్ళీ అదే పని చేస్తున్నారు ఈ హీరో. ఎస్, తగ్ లైఫ్ నిరాశపరిచిన మరోసారి మణిరత్నం దర్శకత్వంలో ఓ సినిమా చేసేందుకు ఓకే చెప్పారట శింబు. అయితే ఈయన నిర్ణయం ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ పెదవి విరిచేలా చేస్తోంది. ఇక ఈ విషయం పక్కకు పెడితే వెట్రిమారన్తోనూ ఓ సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు శింబు. ఇది one of the Kollywood craziest project. Final గా రిలీజ్ డేట్ విషయంలో క్లారిటీ ఇచ్చింది తమ్ముడు టీం. ఎలాంటి డిలేస్ లేకుండా ముందు చెప్పిన డేట్కే రిలీజ్ ఉంటుందని కన్ఫర్మ్ చేసింది. జూలై నాలుగున రిలీజ్ అన్న క్లారిటీతో పాటు ట్రైలర్ డేట్ను కూడా ప్రకటించారు మేకర్స్. జూన్ పదకొండు సాయంత్రం ఐదు గంటలకు తమ్ముడు ట్రైలర్ రిలీజ్కు ముహూర్తం ఫిక్స్ చేశారు. సూర్య హీరోగా వెంకీ అట్లూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న మూవీ షూటింగ్ ప్రారంభమైంది. డిఫరెంట్ జానర్లో రూపొందుతున్న ఈ సినిమా సూర్య కెరీర్లో స్పెషల్ మూవీ అవుతుందన్న టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాలో ప్రేమలు ఫేమ్ మమితా బైజు సూర్యకు జోడీగా నటిస్తున్నారు. జీవి ప్రకాష్ కుమార్ సంగీతం అందిస్తున్నారు. యంగ్ డైరెక్టర్ తరుణ్ భాస్కర్ కొత్త సినిమా స్టార్ట్ చేయబోతున్నారు. దాదాపు రెండేళ్ల క్రితం కీడా కోలా సినిమా చేసిన తరుణ్ తర్వాత బ్రేక్ తీసుకున్నారు. తాజాగా స్క్రిప్ట్ వర్క్ పూర్తయింది, the end అంటూ తన సోషల్ మీడియా పేజ్లో నెక్స్ట్ మూవీకి సంబంధించిన అనౌన్స్మెంట్ చేశారు. సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు చాన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్నారు. వయసు మీద పడడంతో నడవలేని స్థితిలో ఉన్నా కూడా రెండేళ్ల ముందు వరకు పలు చిత్రాల్లో నటించారు. చివరగా రెండు వేల ఇరవై మూడులో వచ్చిన సువర్ణ సుందరి మూవీలో కనిపించారు. తర్వాత నుంచి పూర్తిగా ఇంటికే పరిమితమయ్యారు. అలాంటి ఈయన్ను ఇప్పుడు ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ కలిశారు. ఆ విషయాన్ని ట్వీట్ చేశారు. కోట శ్రీనివాసరావు గారితో ఈరోజు కోట బాబాయ్ని కలవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది అని బండ్ల గణేష్ తన ట్వీట్లో రాసుకొచ్చారు. అయితే ఈ ఫోటోలోని కోట శ్రీనివాసరావు పరిస్థితి చూసి నెటిజన్ షాక్ అవుతున్నారు. కోట ఇలా అయ్యారేంటని నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు.
సోషల్ మీడియాలో ఎప్పుడు బిజీగా ఉండే అమితాబ్కు ఓ క్రేజీ అనుభవం ఎదురైంది ఓ నెటిజన్ నుంచి. రీసెంట్గా అమితాబ్ ఆరోగ్యానికి సంబంధించిన సలహాలు ఇచ్చారు ఎక్స్లో. మీ గ్యాడ్జెట్స్ను బ్రేక్ చేయండి, మీకు దీర్ఘాయుషు ఉంటుందని పోస్ట్ పెట్టారు ఈ స్టార్. ఇక ఇది చూసిన ఓ నెటిజన్ అమితాబ్కు షాకింగ్ రిప్లై ఇచ్చారు. మీరు సమయానికి నిద్రించడానికి ప్రయత్నించండి, లేకపోతే ఎక్కువ కాలం జీవించలేరంటూ కామెంట్ చేశారు. అయితే ఈ పోస్ట్కు బిగ్ బి అమితాబ్ తనదైన స్టైల్లోనే నెటిజన్కు ఇచ్చి పడేశాడు. నా మరణం గురించి మాట్లాడినందుకు నీకు ధన్యవాదాలు, అంతా ఆ ఈశ్వరుని దయ అంటూ చేతులెత్తి నమస్కరించే ఎమోజిని జత చేశాడు బిగ్ బి. ప్రస్తుతం వీరిద్దరి కన్వర్జేషన్ బీ టౌన్లో హాట్ టాపిక్ అవుతోంది.